Hi friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో మనకి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ ఎంతో నాకు సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా మరి ఫ్రెండ్స్. ఇవాళ కువైట్లో దినార్ రేటు వచ్చి ఒక దినార్కి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల ఇరవై నాలుగు పైసలు అయితే ఉంది. అదే ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలి అనుకుంటే మూడు దినాల ఐదు వందల తొంభై నాలుగు పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై ఐదు దినాల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పిల్స్ అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక డెబ్బై ఒకటి దినాల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది పిల్స్ అయితే చెల్లించాలి. అలాగే ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట ఏడు దినాల ఎనిమిది వందల పదిహేడు పిల్స్ అయితే చెల్లించాలండి. నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై మూడు దినాల ఏడు వందల యాభై ఆరు పిల్స్ అయితే చెల్లించాలి. అదే యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై తొమ్మిది దినాల ఆరు వందల తొంభై ఐదు పిల్స్ అయితే చెల్లించాలి. ఇకపోతే లక్ష రూపాయలకి ఫ్రెండ్స్, లక్ష రూపాయలకైతే కనుక మనకు మూడు వందల యాభై తొమ్మిది దినాల మూడు వందల తొంభై పిల్స్ అయితే చెల్లించాలి. ఇది ఫ్రెండ్స్ మన కువైట్లో దినార్ రేటు విలువ అయితే కనుక ఈ రోజైతే ఇలాగా ఉందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.